స్వాగతం పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలు జరుగుతున్న గొడవలపై పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కడ పార్లమెంట్ సభ్యులు అవినాష్ రెడ్డి నాయకత్వంలో కాలినడకగా వచ్చి పోలీసు అధికారులకు వినతిపత్రం సమర్పించారు ఆ వివరాలు ఒకసారి చూద్దాం చెప్పారు అట్లనే దాడి చేస్తున్నారు దారుణంగా అంటే ఒక టీం పెట్టుకొని ఆర్గనైజ్ చేసి రావడము వాళ్ళు టార్గెట్ చేసిన వ్యక్తులు అక్కడ కనపడితే ఆడ దిగడము కొట్టడము ఈ రోజు పెట్రోల్ పోసి అసలు లక్కీగా గ్రామస్తు రాకపోతే రాముడు చంపేవాళ్ళు ఉన్న ఇప్పుడు బాధ అంతా ఏంటంటే నిన్న జరిగింది నిన్న సేమ్ టీమ్ ఏదైతే ఉందో వాళ్ళు ఇంకా నలుగురు కలిసి ముఖ్యమైన లీడర్లు కలిసి చేస్తున్నారు అంటే ఇదేదో అనామకంగా సడన్ గా జరిగింది కాదు ఉద్దేశంగా టార్గెట్ పెట్టుకొని జరిగిన విషయం రేపు ఎల్లుండి కూడా ఇదే పరిస్థితి ఖచ్చితంగా కొనసాగుతాయి ఇది లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేకుండా పోతా ఉంది తప్పు చేసిన వాళ్ళ మీద ఎంటర్మే అరెస్ట్ చేయాలా చర్యలు తీసుకోవాలా ఎలక్షన్ సజావుగా జరగాల మళ్ళీ ఈ టీం అంతా ముఠా ఏదైతే ఉందో ఇంకోట ఇంకో కొత్త మూట తయారయ్యి లోపలికి పోతాను ఇంకొకటి రాకుండా కఠినంగా చర్యలు ఉంటే పీస్ఫుల్గా ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి పీస్ఫుల్ గా తరిపిస్తే మీకు మధ్యలో ఎస్ కూడా అదే చెప్పింది మేము వాళ్ళని అరెస్ట్ ఉంటే ఈరోజు జరిగేది కాదు కదా ఎందుకు అరెస్ట్ చేయండి వాళ్ళే టౌన్లో ఎదే చగా పెట్రోల్ బాటిల్ పెట్టుకున్నారు దినపరాటలు పెట్టుకున్నారు సుత్తులు సుత్తులు పెట్టుకున్నారు ఏమంత ఫెసిలిటేట్ చేస్తారు ఇప్పుడు మేము మీతో చేయాలా వార్తలు చేయాలని ఎలక్షన్ మాకు కూడా అర్థం కాదండి మీరు క్లారిటీ ఇస్తే మీతో చేయాలి వాళ్ళతో చేయాలి ఎలక్షన్ ఏంది మేము మేమేం తప్పు చేసినా మా కార్యకర్తలు మా నాయకులు ఏం తప్పు చేసినారు ఎందుకు ఈ మాదిరి దారులు గురి చేస్తున్నారు డెకాయిడ్స్ మీరు మీ లైఫ్లో చాలా మంది డెకాయిడ్స్ చూసి ఉంటారు డెకాయిడ్స్ ఏ రకంగా లాపి రాబరీ చేస్తారో అదే ప్రాక్టీస్ ఇవాళ టీడీపీ లీడర్లు పిల్లలు ఫాలో అవుతున్నారు నిన్న ఇండిపెండెంట్ క్యాండిడేట్ చెంటిని కొట్టయితేనేమి ఇవాళ రామును ఎమ్మెల్సీ రవిని కొట్టయితేనేమి బండ్లు పోతా సడన్ గా బండ్లు అడ్డం పెట్టడం రావడం సుత్తులతో అద్దాలు బాలు కొట్టడం పెట్రోల్ పోయడం మనుషులను దించడం బండరాళ్లతో రా రాళ్లతో కొట్టడం ఆడిపోతా అన్నా మనము పులివిందలు ఏం చేయాలనుకుంటున్నారు సార్ దయచేసి పులివెందులను నాశనం చేయకండి మీరు మీకు ఏదైనా ఒకవేళ ఫేవరెటిజం ఉంటే కన్నా మరి ఇంత ఘోరంగా ఉండకూడదు సార్ ఇంత అన్యాయంగా ఉండకూడదు ఈ ఊరు నాశనం అయితే బాగుంది ఊరు ఇది బంగారం లాంటి ఊరు మా ఊరు నాశనం అంటారు మీరు అందరూ ప్రొటెక్ట్ చేయండి సార్ లాండ్ నువ్వు దేనికి ఉండేది మీరు అంతా నిన్న రాత్రి కొట్టారు యదేచ్ తిరుగుతాను ఏం చేస్తా మనము కనీసం మనం మీరు లీస్ట్ పాదారండి ఎవరు పట్టించుకోరల్లా మీరు రాత్రి అంత ఘోరమైన దాడి జరిగితే అతను వస్తాడు అతను బాడీ చూసినారా ఎన్ని దెబ్బలు ఉన్నాయో నూట యాభై దెబ్బలు ఉంటాయి తక్కువ ఉండవు సురేష్ బాడీ మీరు అతన్ని కనీసం కొట్టాలని ఇప్పటిదాకా మీరు అరెస్ట్ చేయలేదు ఈరోజు సేమ్ సేమ్ ఇన్సిడెంట్ ఇప్పటికైనా అరెస్ట్ చేస్తారా చేయరా సార్ నూటి నూరు రూపాయలు అయితే న్యాయం చేస్తాం పురివేందలను

చెప్పండి మీరు మాట్లాడతారు నాలెడ్జ్ നോ നോ യു ആർ നോട്ട് യു ആർ നോട്ട് അമേച്വർ നോ നോ യു ആർ എ സീരിയസ് പൊളിറ്റിഷ്യൻ യു ഹാവ് എ ലോട്ട് ഓഫ് പീരിയഡ് സീരിയസ് പൊളിറ്റിഷ്യൻ നോ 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 ഐ ആം ആൾസോ സീരിയസ് പൊളിറ്റിഷ്യൻ 29th ഓഫ് ജനുവരി ഓഫ് സർവീസ് എസ് സർ എസ് സർ കണ്ട് ജല്ലേ എഴുതിലെ വടല എന്നല്ല 11th 2018 സർ സർ എ ഡിപ്പാർട്ട്മെന്റ് കൺവീർ അಂತ മാതാരി ഇല്ല ജെറിനി മിസ്സ് നീര് ചെറിയ ദീസ് കൊണ്ടി സതീശൻനിക്ക് മീ మీద പേഴ്സണല കോപ്പ് നയൻ లేదు ആ കാർകട്ട തലകയൽ ബളഗോട്ട് തണ്ടെ മാ മണ്ഡല സായ మీరు పట్టించుకోకపోతే అంటే గట్టిగా మీరు మాట్లాడు బాధపడతాండ్రే నిన్న దాడి ఈ రోజు దాడి అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని నిమిషం మీ దగ్గర నుంచి దాడి వస్తుందని చెప్పి ఆయనకు థ్రెట్ ఉందని సాక్షాత్తు హైకోర్టు చెప్పింది సార్ రాము థ్రెట్ ఉంది గవర్నమెంట్ లో ప్రొవైడ్ చేయమని చెప్పి హైకోర్టే చెప్పింది మీరు ప్రొవైడ్ చేయలే మీరు అపీల్ కి పోతే ఆన్రబుల్ హైకోర్టు మళ్ళీ డిస్మిస్ చేసింది మీ అపీల్ ను అయినా మీరు గవర్నమెంట్ లో ప్రొవైడ్ చేయడం ఏమంతా అంటే ఆయన మనిషి ఉండకూడదు ఆ భూమి మీద రాము అనేవాడు

సార్ ఏ విషయాలు వద్దు రెండు విషయాలు కరెక్ట్ గా చెప్పండి అరెస్ట్ చేస్తామని చెప్పండి రెండు ఎలక్షన్ ఫ్రీ అండ్ ఫైర్ కండక్ట్ చేయాల్సిందే ఈ మాదిరి ప్రాక్టీసెస్ రిపీట్ అయినాయంటే సార్ మా సమయం మా బలహీనతని దయచేసి అనుకోవద్దండి మిమ్మల్ని మనవి చేసుకోవాలా చూస్తున్నారు రేపటి నుంచి ఏ ఒక్కటి రిపీట్ అయినా కూడా మళ్ళీ మీ మాట పోగొట్టుకున్నట్టు ఇప్పటికే మీ మర్యాద మీ పరువు అన్ని పోయినాయి ఈ రెండు రోజుల్లో ఈ మూడు రోజుల్లో దయచేసి నిలబెట్టుకోమని మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాం మీరు డిప్లొమాటిక్ మీరు చెప్పిన ప్రకారము జరగబోయే ప్రతి నేరానికి పోలీసులు ఏమి గ్యారెంటీ ఉంటారని నేను అనుకోను ఎందుకంటే మీకేం కాలజ్ఞానం తెలియదు ఊహించగలుగుతారు జరగచ్చు జరగకపోవచ్చు ఈ ఎలిమెంట్స్ చెప్తాను ఒకసారి మీ ఊహ కరెక్ట్గా దాని ఒకసారి మీకు ఊహం కూడా నేరం జరుగుతుంది సో మిమ్మల్ని అంటే నా బాధ్యత ఏంటంటే నేరం జరిగిన తర్వాత మళ్ళీ నేరం జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవడం మీ బాధ్యత ఇక్కడ నా బాధ ఎందుకంటే నిన్న ఎవడు కిరికిరి భాష అనేవాడు విజయ్ కుమార్ అనేవాడు ఎవడైతే దాడి చేసి కొట్టాడో హత్యా ప్రయత్నం చేసినాడో మూడు వందల ఏడు సెక్షన్లో ముద్దాయిలై నిన్న నిన్న మూడు వందల ఏళ్ళు అయినాడు నిన్న మూడు వందల ఏడులో ముద్దా అయిన వ్యక్తులు ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మరొక త్రీ నాట్ సెవెన్లో ముద్దాయిలైతనారు నాలుగు కిలోమీటర్లు రూపాయలంటే వాని ధైర్యం అనాల ప్రభుత్వం చూసి మకురణాల పోలీసులు మమ్మల్ని ఏమనరని చెప్పేవాడిని మప్పుడు చేస్తారా వాడు ఆవేశంతో గొడవ చేస్తే ఇంత సెచ్చరీస్ రాజకీయాలలో మీ ఆడైనా బాహాబాగినప్పుడు ఏ ఊ అంటే ఏదో కేంద్ర వేసుకుంటే జరిగిందంటే మీరేం చేస్తారు ఆవేశం ఇది ఆలోచన ప్రకారం పథకం ప్రకారం చేసే వ్యవహారం అప్పుడు మిమ్మల్ని ఏమనుకుంటారు ఎవరైనా అంటే కదా వాళ్ళు ఆలోచించి పథకం ప్రకారం వాళ్ళు లేదని చేస్తున్నారు పోలీసులు నిద్రపోతా అంటే నిద్ర లేవచ్చు వాళ్ళు నిద్రపోలేదు ఉండండి సార్ మీరు మమ్మల్ని కాపాడినా కాపాడకపోయినా పర్వాలేదు సార్ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి సార్ మాకు గౌరవం ఉంది సార్ మీ మీద మేమందరం ఎమ్మెల్యేలము ఎంపీలుగా ఉండే వాళ్ళం పనిచేసిన వాళ్ళము మేమంతా ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళము మిమ్మల్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వంలో భాగం మీరు మీ పట్ల మాకు రెస్పెక్ట్ ఉంది మేము అడుగుతాం డెమోక్రసీని మీరు ప్రొటెక్ట్ చేయండి డెమోక్రసీని కాపాడండి ఇంకొకటి ఫైనల్ ఎక్కమంటారా వాళ్ళ దగ్గర ఉండే మాట్లాడే మాటలు వాళ్ళ దగ్గర ఉండే మాకు వస్తే ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ దాడుల్లో జమాహబద్ధం అనే వేరే విషయం వాళ్ళు మాట్లాడతారు అన్నమాట ఆ ఇవన్నీ ఎందుకు రా సటీస్ కానీ ఆమె బొందుటూరు నుండి దిగితే పోతుంది సతీష్ గాని మళ్ళీ పొద్దుటూరు అవుతాను అంటే ఎందుకు చెప్తానంటే రేపద్దర మాలో ఎవరికి ఏ ప్రమాదము జరిగినా కూడా దాని బాధ్యత వాళ్ళు వహించాలన్నా మీరు వహించాలనా పోనీ మేమేమన్నా అట్లా భద్రత కోసం అని ఆత్మరక్షణ కోసం ఆయుధాలు పెట్టుకుని తిరిగే మనుషులు కాదు ఇస్తే ప్రభుత్వం గన్విండ్ ఇవ్వాలా ఆ గన్వెన్ మమ్మల్ని తొలగించింది మాకు మేము లేము ఎమ్మెల్యే అని చెప్పి మా దగ్గర ఆత్మరక్షణ ఏమి ఉండరు మనుషులు మాత్రమే ఉంటారు వాళ్ళు ఆయుధాలతో వచ్చినప్పుడు మేమేం చేయలేము రక్షణ కోసం అని ఆయుధాలు పెట్టుకుంటే మేము నేరస్తుతాము పెట్టుకోకపోతే చచ్చిపోతామేమో భయము ఎట్టా మీ దగ్గర ఈ బాధ మేము వ్యక్తపరచడం అనేది న్యాయమే కదా మేము నమ్మాల్సింది ఏమని సార్ మిమ్మల్ని కదా ప్రొటెక్ట్ చేయమని అడగాల్సింది మిమ్మల్ని కదా అడుగుతాను డెమోక్రసీని ప్రొటెక్ట్ చేయండి ప్రతి కార్యకర్తలు కాపాడండి ఫ్రీగా ఎలక్షన్ జరపండి మిమ్మల్ని అభినందించే ఎదగండి సార్ దయచేసి మీ నుంచి మేము ఆశించేది ఆయనకు థ్రెడ్ ఉందని సాక్షాత్తు హైకోర్టు చెప్పింది సార్ రామ్ గవర్నమెంట్ లో ప్రొవైడ్ చేయమని చెప్పి హైకోర్టే చెప్పింది మీరు ప్రొవైడ్ చేయలేదు మీరు అపీల్కి పోతే హానరబుల్ హైకోర్టు మళ్ళీ డిస్మిస్ చేసింది మీ అపిల్ ను అయినా మీరు గన్మన్నన ప్రొవైడ్ చేయడంలా ఏమంతా అంటే ఆయన మనిషి ఉండకూడదు ఆ భూమి మీద రామో అనేవాడు సురేష్ అనేవాడు రామో అనేవాడు ల అమరేష్ అనేవాడు ఎమ్మెల్సీ ఉండకూడదు ప్లీజ్ సర్ ఇక్కడ హైకోర్టు ఆర్డర్స్ కంటెంప్ట్ అమలు చేయడం లేదు ఎవరు కూడా క్రిమినల్ చరిత్ర ఉన్న వాళ్ళు కాదు అసలు సార్ ఏ విషయాలు వద్దు రెండు రెండు విషయాలు కరెక్ట్ గా చెప్పండి అరెస్ట్ చేస్తామని చెప్పండి రెండు ఎలక్షన్ ఫ్రీ అండ్ ఫైర్ కండక్ట్ చేయాల్సిందే ఈ మాదిరి ప్రాక్టీసెస్ రిపీట్ అయినాయంటే సార్ మా సమయం మా బలహీనతని దయచేసి అనుకోవద్దండి మిమ్మల్ని మనవి చేసుకోవాలా నుంచి ఏ ఒక్కటి రిపీట్ అయినా కూడా మళ్ళీ మీ మాట పోగొట్టుకుంటే ఇప్పటికే మీ మర్యాద మీ పరువు అన్ని పోయినాయి ఈ రెండు రోజుల్లో ఈ మూడు రోజుల్లో దయచేసి నిలబెట్టుకోమని మిమ్మల్ని మీరు చెప్పిన ప్రకారము జరగబోయే ప్రతి నేరానికి పోలీసులు ఏమి గ్యారెంటీ ఉంటారని నేను అనుకోను ఎందుకంటే మీకేమి కాలజ్ఞానం తెలియదు ఊహించగలుగుతారు జరగచ్చు జరగకపోవచ్చు ఈ ఎలిమెంట్స్ ఇస్తాను ఒకసారి మీ ఊహ కరెక్ట్ దారి ఒకసారి మీకు ఊహా కూడా నేరం జరుగుతుంది సో మిమ్మల్ని అది నా బాధ్యత ఏంటంటే నేరం జరిగిన తర్వాత మళ్ళీ నేరం జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవడం మీ బాధ్యత ఇక్కడ నా బాధ ఏంటంటే నిన్న ఎవడు కిరికిరి భాష అనేవాడు విజయ్ కుమార్ అనేవాడు ఎవడైతే దాడి చేసి కుడినాడో హత్యా ప్రయత్నం చేసినాడో మూడు వందల ఏడు సెక్షన్ ముద్దాయిలై నిన్న నిన్ను మూడు వందల ఏళ్ళు అయినాడు నిన్న మూడు వందల ఏడులో ముద్దా అయిన వ్యక్తులు ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మరొక త్రీ నాట్ సెవెన్ లో ముద్దాయిలైతనాడు రెండు వందల నాలుగు కిలోమీటర్లు రూపాలంటే వాని ధైర్యం అనాల ప్రభుత్వం చూసి మకురణాల పోలీసులు మమ్మల్ని లేవనని చెప్పేవాడిని మప్పుడు చేస్తారా వాడు ఆవేశంతో గొడవ చేస్తే ఇంత చర్చ లేదు రాజకీయాలలో మీ ఆడైనా బాహా బాగినప్పుడు ఏ ఊ అంటే ఏదో కేంద్రం వేసుకుంటే జరిగిందంటే మీరేం చేస్తారు ఆవేశం ఇది ఆలోచన ప్రకారం పథకం ప్రకారం చేసే వ్యవహారం అప్పుడు మిమ్మల్ని అనుకుంటారు ఎవరైనా అంటే కదా వాళ్ళు ఆలోచించి పథకం ప్రకారం వాళ్ళు లేదని చేస్తున్నారు పోలీసులు నిద్రపోతా అంటే నిద్ర లేవచ్చు వాళ్ళు నిద్రపోలేదు ఉండండి సార్ మీరు మమ్మల్ని కాపాడినా కాపాడకపోయినా పర్వాలేదు సార్ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి సార్ మాకు గౌరవం ఉంది సార్ మీ మీద మేమందరం ఎమ్మెల్యేలము ఎంపీలుగా ఉండే వాళ్ళము పనిచేసిన వాళ్ళము మేమంతా ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళము మిమ్మల్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వంలో భాగం మీరు మీ పట్ల మాకు రెస్పెక్ట్ ఉంది మేము అడుగుతాం డెమోక్రసీని మీరు ప్రొటెక్ట్ చేయండి డెమోక్రసీని కాపాడండి ఇంకొకటి ఫైనల్ ఎక్కమంటారా వాళ్ళ దగ్గర ఉండే మాట్లాడే మాటలు వాళ్ళ దగ్గరుండి మాకు వస్తే ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ దాడుల్లో జమాబద్ధం అనే వేరే విషయం వాళ్ళు మాట్లాడుతున్నమాట ఆ ఇవన్నీ ఎందుకు రా సతీష్ కానీ ఆమె బొందుకే పోతాది సతీష్ గాని మరి పొద్దుటూరు అంటే ఎందుకు చెప్తానంటే రేపద్దర మాలో ఎవరికి ఏ ప్రమాదం జరిగినా కూడా దాని బాధ్యత వాళ్ళు వహించాలనా మీరు వహించాలనా ఇప్పుడు మేమేమన్నా అట్లా భద్రత కోసం అని ఆత్మరక్షణ కోసం ఆయుధాలు పెట్టుకుని తిరిగే మనుషులు కాదు ఇస్తే ప్రభుత్వం గన్వెండ్ ఇయ్యాల ఆ గన్వెన్ మమ్మల్ని తొలగించింది మాకు మేము లేము ఎమ్మెల్యే అని చెప్పి మా దగ్గర ఆత్మరక్షణ ఏమి ఉండదు మనుషులు మాత్రమే ఉంటారు వాళ్ళు ఆయుధాలతో వచ్చినప్పుడు ఏం చేయలేము రక్షణ కోసం అని ఆయుధాలు పెట్టుకుంటే మేము నేరస్తులం వెళ్తాము పెట్టుకోకపోతే చచ్చిపోతామేమో భయము ఎట్లా సార్ మీ దగ్గర ఈ బాధ మేము వ్యక్తపరచడం అనేది న్యాయమే కదా మేము నమ్మాల్సింది ఎవరు సార్ మిమ్మల్ని కదా ప్రొటెక్ట్ చేయమని అడగాల్సింది మిమ్మల్ని కదా అడుగుతాం డెమోక్రసీని ప్రొటెక్ట్ చేయండి ప్రతి కార్యకర్తను కాపాడండి ఫ్రీగా ఎలక్షన్ జరపండి మిమ్మల్ని మేము అభినందించే మీరు ఎదగండి సార్ దయచేసి మీ నుంచి మేము ఇంతే ఆశించేది